Hey guys, welcome back to my YouTube channel M I YUVA-SHANVI. ముందుగా మీ అందరికీ చాలా thanks అండి, నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను మొన్న యూట్యూబ్ జర్నీ చేశాను కదా, ఆ జర్నీ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా మంది పాజిటివ్ కమెంట్స్ అయితే చేశారు. చాలా మంది మేము హెల్ప్ చేస్తాం మీకు అని కూడా చెప్పారు. యాక్చువల్గా నాలాగా ఇంకా ఎవరు అలా తప్పులు చేయకూడదు అనేసి ఆ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను మొన్న హనుమాన్ మూవీకి అయితే వెళ్ళాను కదా, ఆ Hanuman movie Hanuman movie just ఒక చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసి వీడియో అయితే పెట్టడం జరిగింది. అది మ్యూజిక్ కాపీరైట్ పడుతుందేమో అన్నట్టు నేను మ్యూజిక్ అంతా తీసేసి వీడియో జస్ట్ మ్యూట్ చేసేసి నా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి చిన్న చిన్న మినీ వ్లాగ్ అయితే చేశాను. ఆ మినీ వ్లాగ్కి ఏం జరిగిందంటే, నాకు COPYRIGHT STRIKE అయితే పడింది. ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లో ఇన్ ఈ వన్ ఇయర్లో నాకు ఫస్ట్ టైం COPYRIGHT STRIKE అయితే పడడం అయితే జరిగింది. ఆ వీడియోకి COPYRIGHT STRIKE అయితే పడింది. ఆ COPYRIGHT STRIKE ninety days అయితే యాక్టివ్గా అయితే ఉంటుంది. అప్పుడు దాకా అయితే మనకు ఏ కాపీరైట్ పడకూడదు, COPYRIGHT STRIKE కూడా పడకూడదు. ఒకవేళ కాపీరైట్ కాపీరైట్ పడినా లేకపోతే COPYRIGHT STRIKE అయితే పడినా నా ఛానల్ అయితే టర్మినేట్ అయిపోతుంది అన్నట్టు నేను విన్నాను. నైంటీ డేస్ వరకు ఏది పడకూడదు అన్నట్టు విన్నాను. అందు అందుకని నేను కొంచెం జాగ్రత్తగా ఉందామని అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే వీడియో పెట్టాను నేను, టెన్ ఓ క్లాక్ అట్లా పెట్టాను. ఈవినింగ్కి నాకు వీడియో డిలీట్ అయిపోయింది ఛానల్లో నుంచి. ఎందుకు అని అనుకుంటే నాకైతే మెయిల్ వచ్చింది యూట్యూబ్ నుంచి, ఇట్లా మీ ఛానల్ మీద స్ట్రైక్ అయితే పడింది అనేసి. హనుమాన్ మూవీ అలా అలా పెట్టేయడం వల్ల నా యూట్యూబ్ ఛానల్కి స్ట్రైక్ అయితే పడింది అన్నట్టు వచ్చింది. అప్పటికి యూట్యూబ్ జర్నీకి నాకు బాగా రెస్పాన్స్ వస్తుంది, బాగా రెస్పాన్స్ వస్తుంది, మంచి కమెంట్ చేస్తున్నారు, మంచిగా వ్యూ వెళ్తుంది అనేసి అప్పుడే హ్యాపీగా ఉన్నాను నేను. అప్పుడే ఈ COPYRIGHT STRIKE అయితే పడింది. నాకు ఎందుకు ఇలా జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. అందరికీ ఇలాగే అవుతుందా లేకపోతే నాకు ఒక్కటే ఇలా అవుతుందా? నేను చేసిన మిస్టేక్స్ నేను జాగ్రత్తగానే ఉంటున్నాను, కానీ నాకైతే స్ట్రైక్ అయితే పడింది. ఈ హనుమాన్ మూవీస్ చాలా వరకు అయితే అందరూ యూట్యూబ్లో షార్ట్స్ లాగా అయితే అప్లోడ్ చేశారు, వాళ్ళకి ఏం పడలేదు. వాళ్ళకి one ninety one ninety nine K two hundred K likes వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి COPYRIGHT STRIKE అయితే పడలేదు. మరి నాకే ఎందుకు పడిందో నాకైతే అర్థం అవ్వట్లేదు. వాళ్ళు మ్యూజిక్తో పాటు కూడా పెట్టారు. నేను చెక్ చేశాను అనమాట, నాకే పడిందా హనుమాన్ మూవీకి లేకపోతే వేరే వాళ్ళకు కూడా ఇలా జరిగిందా అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో చాలా హనుమాన్ మూవీస్ అయితే పెట్టారు. వాళ్ళకైతే COPYRIGHT STRIKE పడలేదు, కాపీరైట్ పడలేదు, వాళ్ళకి మంచి మంచి వ్యూస్ ఉన్నాయి, లైక్స్ కూడా ఉన్నాయి. నాకే ఎందుకు ఇలా పడిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకా నేనైతే దాన్ని డిలీట్ చేసేసాను. COPYRIGHT STRIKE అయితే పడడం అయితే జరిగింది. ఇది నైంటీ డేస్ అయితే ఇది నైంటీ డేస్ అయితే యాక్టివ్గా ఉంటుందంట. నైంటీ డేస్ తర్వాత అది COPYRIGHT STRIKE అయితే వెళ్ళిపోతుంది. ఈ మధ్య కాలంలో ఈ నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్ ఉంది కదా, ఈ త్రీ మంత్స్లో నాకైతే ఎటువంటి రైట్ కాపీరైట్ పడకూడదు, COPYRIGHT STRIKE కూడా పడకూడదు. అలా అయితేనే నా ఛానల్ ఉంటుంది, లేకపోతే నా ఛానల్ తీసేస్తాము అన్నట్టు నాకైతే మెయిల్ అయితే వచ్చింది. ఇంకా ఏం చేసేది లేక నేనైతే సైలెంట్గా ఉన్నాను.
తర్వాత ఇంకొకటి ఏం జరిగిందంటే మొన్న రామ్ మందిర్ది మొన్న రామ్ మందిర్ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. యాక్చువల్గా నేను టీవీలో అయితే రికార్డ్ చేయలేదు, అది మోదీ గారి యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది కదా, అది అలాగే స్క్రీన్ రికార్డింగ్ చేసి నేనైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. దానికైతే నాకు కాపీరైటే పడలేదు. కానీ మీరు చాలా మంది ఇది కాపీరైట్ పడుతుంది, లేకపోతే రీయూజ్డ్ కంటెంట్ కింద పడిపోతుంది అక్క, తీసేయండి తీసేయండి అని చెప్పేసి మీరు చాలా మంది సపోర్ట్ చేశారు నాకు. ఒకవేళ అది కాపీరైట్ పడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా బాగా అయితే నచ్చింది. ఇంతమంది నన్ను కాపీరైట్ పడుతుంది అక్క, ఇంత ఇంత మంచి కన్సర్న్ అయితే చూపించారనేసి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఆ వీడియో ఇంకా మీరు ఇంతమంది చెప్తున్నారు కదా అనేసి నేనైతే అది వీడియో అయితే డిలీట్ చేయడం అయితే జరిగింది. అది చాలా బాగా వెళ్ళింది వీడియో. జస్ట్ వీడియో అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది, కానీ షార్ట్స్ మాత్రం త్రీ కే ఫోర్ కే కూడా వెళ్ళింది ఆ షార్ట్, రామ్ మందిర్ షార్ట్. అందుకు మీరు చెప్పారు కదా ఒకవేళ కాపీరైట్ పడుతుందేమో, ఒకవేళ స్ట్రైక్ పడుతుందేమో అని మీరు చెప్పారు కదా, అందుకు నేనైతే ఆ వీడియో అయితే డిలీట్ చేసేసాను. ఆ వీడియోస్ అయితే ఇప్పుడు లేవు. మీరు చెప్పినందువల్ల నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా చెప్పాను. నేను మీరు మీరు పెట్టిన స్క్రీన్ షాట్స్ అన్ని ఫొటోస్ పెట్టి కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టాను, ఇలా ఇలా జరిగింది అందుకు తీసేస్తున్నానని. వాటి కింద కూడా నాకు కమెంట్స్ అయితే వచ్చాయి, చాలా బాగా కమెంట్ చేశారు. ఇంకా కొంతమంది నాకు హెల్ప్ చేస్తామని కూడా చెప్తున్నారు. హెల్ప్ అంటే ఏ విధంగా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎడిటింగ్ యాప్ వచ్చేసి యూకట్లో అయితే చేస్తున్నాను కదా. యూకట్ యాప్ ఎవరికైనా తెలిసి ఉంటే నాకు ఈ చిన్న హెల్ప్ అయితే చేయండి. యూకట్ యాప్లో నేను యాక్చువల్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను, లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి వన్ ఇయర్ బ్యాక్ నేను సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నాను. దాంట్లో నాకు ఇంకా నేను ఇంకా ఏం అవసరం లేదు, నేను పే చేయాల్సిన అవసరం లేదనేసి one just life long subscription అయితే తీసుకున్నాను. కానీ అందులో నాకు ఏం జరుగుతుందంటే ఎడిటింగ్ అంతా బాగానే సాగుతుంది, బాగానే పర్వాలేదు, ఎడిటింగ్ బాగానే ఉంది. కానీ మ్యూజిక్ మాత్రం ఒక్క మ్యూజిక్కే నాకు కాపీరైట్ పడడం లేదు. ఇంకా మిగతా నేను ఏ మ్యూజిక్ పెట్టినా కూడా కాపీరైట్ అయితే పడుతుంది. అది ఎందుకు పడుతుందో నాకు తెలీదు. దాంట్లో మ్యూజిక్ ఇచ్చినప్పుడు వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు కాపీరైట్ ఎందుకు వేస్తున్నారో తెలియడం లేదు. ఒక్కటి కార్నివల్ అనేది ఒకటి ఉంది మ్యూజిక్, ఆ మ్యూజిక్ మాత్రమే నేను అప్లోడ్ చేయగలను వీడియోస్కి. ఇంకా ఏ వీడియో ఇంకా ఏ మ్యూజిక్ నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. మీకు ఏమైనా ఈ యూకట్ గురించి యాప్ గురించి తెలిసింటే ఈ చిన్న హెల్ప్ అయితే నాకు చేయండి. నేను అన్ని వీడియోస్కి ఒకే మ్యూజిక్ ఎట్లా పెట్టగలను చెప్పండి, మా నాకు కూడా వినడానికి బోర్ కొడుతుంది ఆ మ్యూజిక్. సో మీకు ఈ వీడియో ఈ వీడియోకి ఈ చిన్న హెల్ప్ అయితే చేయండి. యూకట్ యూకట్ మీకు ఏమైనా తెలిసి ఉంటే ఆ యూకట్ వీడియోకి మ్యూజిక్ అయితే ఏ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే కాపీరైట్ పడకుండా నేను ఎలా యూజ్ చేసుకోగలను మ్యూజిక్ అనేది మాత్రం ఒక చిన్న హెల్ప్ అయితే చేయండి. తర్వాత ఒక్క మ్యూజిక్ పడకుండా ఇంకా అన్ని మ్యూజిక్ నేను ఏది పెట్టినా కూడా మ్యూజిక్ అయితే మ్యూజిక్కి కాపీరైట్ అయితే పడుతుంది. ఒక్క మ్యూజిక్ నేను ఎన్ని వీడియోస్ కానీ అప్లోడ్ చేయగలను. యాక్చువల్గా నాది బిజినెస్ కూడా స్టార్ట్ చేశానని చెప్పాను కదా, దానికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేకి ఏం ఉండదు. నేను జస్ట్ వీడియోస్ ఫొటోస్ అప్లోడ్ చేస్తాను మ్యూజిక్ పెట్టి, దాంట్లో నేను ఏమని మాట్లాడగలను, సో మ్యూజిక్ పెడతాను నేను. ఒక్క మ్యూజిక్ పెట్టగలను, వేరే మ్యూజిక్ అయితే పెట్టే ఛాన్స్ లేదు నాకు. పెట్టిన వెంటనే కాపీరైట్ అయితే పడుతుంది. ఒక్క మ్యూజిక్ అన్ని వీడియోస్కి పెట్టాలంటే మీకు చూసేకి మీకు బోర్ కొడుతుంది, నాకు పెట్టడానికి ఏదోలా ఉంది. అందుకు ఈ విషయం ఒక్క ఈ విషయం మీద ఒక్కటి నాకు మీరు నాకు హెల్ప్ చేయండి.
మీ మీరు యూకట్ తెలిసిన వాళ్ళైతే యూకట్లో మ్యూజిక్ ఎలా పెట్టాలి, ఆ మ్యూజిక్కి కాపీరైట్ పడకుండా నేనేం జాగ్రత్తలు తీసుకో ఎలా పెట్టాలి, కార్నివల్ అనే మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ వీడియో కాకుండా ఆ మ్యూజిక్ కాకుండా ఇంకా ఏ మ్యూజిక్ అయినా ఎలా పెట్టగలను నేను అనేసి మాత్రం ఇది చిన్న హెల్ప్ అయితే నాకు చేయండి. ఇదొకటి చెప్పాలనుకున్నాను. COPYRIGHT STRIKE అయితే పడింది నా ఛానల్కి. COPYRIGHT STRIKE పడడం వల్ల ఇంకా నేను ఫస్ట్ ఈ వన్ ఇయర్ జర్నీలో నాకు ఫస్ట్ COPYRIGHT STRIKE అయితే పడింది. కాపీరైట్స్ అయితే పడ్డాయి కానీ COPYRIGHT STRIKE అయితే పడింది. ఇది నైంటీ డేస్ ఉంటుందంట. ఈ లోపు నేను ఏం మిస్టేక్స్ చేయకోకుండా ఉండాలనేసి అనుకుంటున్నాను. నా కంటెంట్ అయితే నేను చేసుకుంటూ వెళ్తున్నాను, కానీ ఇవి వెళ్తాయేమో అనే ఆశ ఒకటి ఉంటుంది కదా, ఆ ఆశ వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి తప్పులు ఎవరు చేయకండి. యాక్చువల్గా మీ కంటెంట్ కాకుండా వేరే కంటెంట్ ఏది పెట్టినా కూడా మీకు COPYRIGHT STRIKE పడుతుంది, కాపీ రైట్ అయితే పడుతుంది అనేసి ఈ ఈ వన్ మొన్న జర్నీ చేసినప్పటికీ ఇప్పటికైతే నేనైతే తెలుసుకున్నాను. తర్వాత మీ కంటెంట్ మీరు చేయండి, వేరే కంటెంట్ పెట్టకండి. నాలాగా మీరు మరీ ఇంకొక తప్పు చేయకూడదు అనేసి వెంటనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు మూవీస్కి వెళ్ళినా మూవీ ఎక్కడ డౌన్లోడ్ చేసి జస్ట్ అలా స్క్రీన్ రికార్డింగ్ చేసి మూవీ అయితే పెట్టకండి. ఆ మూవీ పెట్టినా మ్యూజిక్ పెట్టినా ఏం పెట్టినా కాపీరైట్ పడుతుంది, COPYRIGHT STRIKE అయితే పడడం జరుగుతుంది. ఒక్కసారి మీ ఛానల్కి త్రీ స్ట్రైక్స్ అయితే పడితే మీ ఛానల్ మొత్తానికి టర్మినేట్ అయిపోతుంది, ఇంకా ఎవ్వరు ఏం చేయలేరు. మీ ఛానల్ వెళ్ళిపోతే ఇంతవరకు ఇంతవరకు వచ్చిన కష్టం అంతా వృధా అయిపోతుంది. సో నాలాగా మీరు ఎవరు తప్పులు చేయకండి. నేను ఏమైనా తప్పులు చేస్తే మీకు వెంటనే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను నా తప్పులు అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా సక్సెస్ మీతో షేర్ చేసుకుంటానా లేదా అని పక్కన పెడితే నా చేసిన తప్పులు నేను నా నేను చేసిన తప్పులు అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇలా మీరెవరు చేయకోకుండా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా కొంతమంది మీ వీడియోస్కి తమ్నైల్ చేసిస్తాం అక్క అని కూడా అడుగుతున్నారు. ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత అయితే నేను చెప్తాను. నాకు కొంచెం ఛానల్ కొంచెం డెవలప్ అయిన తర్వాత నేను తమ్నైల్ అయితే చేయించుకుంటాను, ఖచ్చితంగా చేయించుకుంటాను. ఎవరైతే అడిగినారో తమ్నైల్ చేస్తామని ఇప్పటికి ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను, తమ్నైల్ చేసిస్తామక్క మీ మీ ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది అని. కొంచెం టైం పడుతుంది దానికైతే. నేను ఒకవేళ తమ్నైల్ చేయించుకోవాలి అనుకుంటే మీకే చెప్తాను ఖచ్చితంగా చేసి ఇవ్వమని. అంతవరకు నేను రిప్లై అయితే మీకు ఇవ్వలేను, చేయండి అని చెప్పేసి రిప్లై అయితే చెప్పలేను. ఒక నా ఛానల్ కొంచెం గ్రో అయిన తర్వాత నేను ఖచ్చితంగా తమ్నైల్ అయితే చేయించుకో చేయించుకుంటాను మీతో. తర్వాత మొన్న యూట్యూబ్ అది యూట్యూబ్ జర్నీకి ఈ వీడియో చాలా బాగా వెళ్ళింది. అసలు నేను అనుకోలేదు అంత బాగా వెళ్తుందనేసి, చాలా బాగా వెళ్ళింది ఆ వీడియో. ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చి ఉంటాను, ఆ వీడియో కూడా చూడండి. నేను చేసిన తప్పులైతే మీరు చేయకుండా అయితే జాగ్రత్తగా ఉండండి. నేను నా సక్సెస్ షేర్ చేసినా చేయకపోయినా నేను చేసిన తప్పులు అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా వచ్చిన యూట్యూబర్స్కి నేను చేసే వీడియో చాలా వరకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నేను చేసిన మిస్టేక్స్ అయితే ఎవరు చేయకండి.
కాపీరైట్ స్ట్రైక్స్ తెచ్చుకోవద్దండి. కాపీరైట్స్ ఎన్ని పడినా పర్వాలేదు, ఏం కాదు. మీ ఛానల్కి స్ట్రైక్స్ అయితే తెచ్చుకోకండి. స్ట్రైక్స్ తెచ్చుకో కాపీరైట్ స్ట్రైక్ తెచ్చుకోకుండా అయితే జాగ్రత్తగా ఉండండి. వీడియో ఒకసారి అప్లోడ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించి అప్లోడ్ చేయండి. నాలాగా వ్యూస్ వ్యూస్ వచ్చేస్తాయి కదా, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తాయి కదా అని మాత్రం షేర్ అప్లోడ్ చేయొద్దు. మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన సపోర్ట్ నాకు చాలా ఉంది. ఈ వన్ వీక్లో మీరు ఇచ్చిన సపోర్ట్ అయితే వన్ వీక్ టెన్ డేస్ చాలా ఉంది. రామ్ మందిర్ పెట్టిన వీడియోస్కి ఎంతమంది మంచి మంచి కామెంట్స్ చేశారో అసలు. అక్క వీడియోస్ పెట్టద్దండి, ఈ వీడియోస్కి కాపీరైట్ పడుతుంది, మీరు మళ్ళీ తప్పు చేస్తున్నారు అనేసి చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. ఆ వీడియోస్కి ఆ వీడియో నేను అలాగే ఆ స్క్రీన్ షాట్ అవి మీరు కామెంట్ చేశారు కదా, ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ అలాగే దాచిపెట్టుకున్నాను నేను. అలాగే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. మీరు మరీ అంత మంచి కామెంట్స్ వస్తాయో లేదో అన్నట్టు నాకు ఆ వీడియో స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోవడం అయితే జరిగింది. నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా షేర్ చేశాను ఆ స్క్రీన్ షాట్స్, నాకు మీరు పెట్టిన మెసేజ్లన్నీ స్క్రీన్ షాట్ తీసి కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టాను. తర్వాత ఇంకా హనుమాన్ మూవీ ఎవరైనా చూడకపోతే థియేటర్లోకి వెళ్ళి చూడండి. హనుమాన్ మూవీ చాలా సూపర్గా ఉంది, అసలు చాలా బాగుంది. ఒక్కసారి అయితే అంతా మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే మూవీ అయితే హనుమాన్ అని చెప్పొచ్చు. ఈ ఈ మధ్యకాలంలో హనుమాన్ మూవీ మొత్తం ఫ్యామిలీతో అంతా చూడొచ్చు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు థియేటర్లో. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ, ఫుల్ కామెడీ ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే. మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి తీసుకెళ్ళండి హనుమాన్ మూవీకి. థియేటర్లో అయితే ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ అది. లాస్ట్లో హనుమాన్ మూవీ హనుమాన్ మూవీలో లాస్ట్ క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అసలు. హనుమాన్ పాటతో చాలా మంచిగా చాలా బాగా వెళ్ళింది. లాస్ట్ క్లైమాక్స్ చాలా బాగుంది సినిమా అయితే. ఒక్కసారి అయితే థియేటర్కి వెళ్ళి చూడండి. ఇంట్లో కూర్చొని చూడడానికంటే కన్నా థియేటర్లోకి వెళ్తే థియేటర్లోకి వెళ్ళి చూస్తే మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది మీకు. ఇంకా హనుమాన్ మూవీ చూడకపోతే చూసేయండి థియేటర్లో. ఈ రోజుకి ఇంతే వీడియో. నా వీడియోకి అయితే కాపీరైట్ స్ట్రైక్ అయితే పడింది. ఇంకా ఏం చేయలేను. థర్టీ డేస్ అయితే వెయిట్ చేయాలి నేను. ఈ థర్టీ డేస్లో నేను ఏం మిస్టేక్ చేయకుండా అయితే జాగ్రత్తగా ఉండాలి. అంతే ఇవాళ వీడియో. మీ ఈ వీడియోని కూడా మీరు మంచిగానే సపోర్ట్ చేస్తారు, మీ మంచి కామెంట్స్ అయితే ఇస్తారు అనేసి కోరుకుంటున్నాను. ఇవాళకి ఇంతే వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఎంతో కొంత హెల్ప్ అయితే వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకొని ఆల్ అన్న నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో చేసినా మీ ముందు మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోని అయితే చూడొచ్చు. తర్వాత ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించుకొని వీడియో అప్లోడ్ చేయండి. నాలాగా మీరు చేసే మీ నాలాగా నేను చేసే తప్పులు మీరు చేయొద్దని ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళకి ఇంతే video. See you all in another video. Until then take care and bye bye.